ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య సౌకర్యవంతమైన రవాణా లక్ష్యంగా చేపట్టిన హరిత జాతీయ రహదారి నిర్మాణం చివరి దశకు చేరుకుంది. ఈ రహదారి విశాఖ, రాయ్పూర్ మధ్య ఆరు వరుసల economic corridor express highway N H one thirty సీడీగా రూపుదిద్దుకుంది. ఎలాంటి అడ్డంకులు లేకుండా దూరాభారాన్ని తగ్గించేందుకు ఇరవై వేల కోట్ల రూపాయల ఆసియా డెవలప్మెంట్ బ్యాంకు నిధులతో కేంద్రం ఈ రహదారి నిర్మాణ పనులు చేపట్టింది. త్వరలో ప్రారంభం కానున్న హరిత జాతీయ రహదారి ప్రత్యేకతలు, ప్రయోజనాలను మా ప్రతినిధి ఓబుళేసు అందిస్తారు.
ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య సౌకర్యవంతమైన ప్రయాణం కోసం ఏర్పాటవుతున్న హరిత జాతీయ రహదారి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని అభయాన్పూర్ వద్ద ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఆ పార్వతీపురం మన్యం జిల్లా, విజయనగరం జిల్లా మీదుగా అనకాపల్లి జిల్లాలోని సబ్బవరం వద్ద ముగుస్తుంది. ఈ మార్గ మధ్యంలో పార్వతీపురం మన్యం మన్యం జిల్లా, అదేవిధంగా విజయనగరం జిల్లాలోని గంట్యాడ, మెంటాడ, గజపతి నగరము, కొత్తవలస, జామి, పాచిపెంట మండలాల మీదుగా మండలాల పరిధిలోని దాదాపుగా యాభై నాలుగు గ్రామాల మార్గ మధ్యంలో ఈ రహదారి విస్తరించి ఉందని చెప్పొచ్చు. ఈ మార్గాల మధ్యలో దాదాపుగా ఐదు చోట్ల అంతర్గత రహదారులను ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఆ కొత్త వలస, జామి, గజపతి నగరము, మెంటాడ, గంట్యాడ మార్గ మధ్యలో ఈ అంతర్గత రహదారులను ఏర్పాటు చేస్తారు. ఈ అంతర్గత రహదారుల మధ్య రాష్ట్ర స్థానిక రహదారులకు వెళ్ళడానికి, అక్కడి నుంచి జాతీయ రహదారి మీదకి రావడానికి ఏర్పాటు చేస్తారు. ఈ ప్రాంతంలోనే హోటళ్ళు, తర్వాత ప్రయాణికుల యొక్క సౌకర్యార్థం పెట్రోల్ బంకులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతం వద్ద టోల్ ప్లాజాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ టోల్ ప్లాజాల్లో ఎక్కడ అయితే ప్రయాణం అవుతారో అక్కడి నుంచి వెళ్ళడానికి, అక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం అయితే ప్రయాణం చేస్తారో అంత దూరం మాత్రమే ఆ టోలు వసూలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ పాచిపెంటల మండలంలోని ఆ కొలికిపెంట, తర్వాత కేసలి మధ్య మార్గ మధ్యంలోను, అదేవిధంగా ఆ కొత్త వలస మండలము గురివిందాడ మధ్య ప్రయాణికులు, తర్వాత వాహనదారులు విశ్రాంతి తీసుకోవడానికి కూడా విశ్రాంతి గదులు ఏర్పాటు చేయడం జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి AP వరకు నిర్మితమవుతున్న హరిత జాతీయ రహదారి విజయనగరం ఉమ్మడి జిల్లాలో తొంభై తొమ్మిది పాయింట్ అరవై నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఈ జాతీయ రహదారి పనులను ఉమ్మడి విజయనగరం జిల్లాలో నాలుగు ప్యాకేజీలు విభజించారు. మొదటి ప్యాకేజీ పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం ఆరు ఆలూరు నుంచి విజయనగరం జిల్లాలోని మెంటాడ మండలము జక్కు వరకు నిర్మించారు. రెండవ ప్యాకేజీ కింద జక్కు నుంచి గంట్యాడ మండలం కొర్లాం వరకు నిర్మితమైంది. అదేవిధంగా మూడో ప్యాకేజీ కింద కొర్లాం నుంచి కొత్తవలస మండలం కంటకాపల్లి వరకు, నాలుగో ప్యాకేజీ కింద అనకాపల్లి జిల్లా సబ్బవరం వరకు కూడా పూర్తిగా పనులు పూర్తయ్యాయి. రహదారి పనులను, తర్వాత అంతర్గత రహదారి పనులు కూడా పూర్తయ్యాయి. తర్వాత ప్రస్తుతం ఇప్పుడు కేవలం టోల్ ప్లాజా పనులు మాత్రమే పూర్తి అవుతున్నాయి. ఈ పనులు పూర్తితో పాటు ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు, అదేవిధంగా సౌర విద్యుత్ దీపాలు కూడా ఏర్పాటు. ప్రతి రెండు కిలోమీటర్లు కూడా ఒక టెలిఫోన్ సౌకర్యం ఏర్పాటుతో పాటు కూడా వంతెనల వద్ద సౌరశక్తి ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా జాతీయ జాతీయ రహదారి అధికారులు ఏర్పాటు చేయడం. అంతేకాకుండా రహదారి యొక్క సుందరీకరణలో భాగంగా ఎక్కడికక్కడ రింగ్ రోడ్లను మొక్కలు నాటడమే కాకుండా జా రెండు రహదారుల మధ్య డివైడర్ మధ్య కూడా మొక్కలు నాటి అతి సుందరంగా ఈ రహదారిని తీర్చిదిద్దడం జరిగింది. మరికొన్ని రోజుల్లో ఈ రహదారి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ రహదారి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే పలు ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి విశాఖ వరకు దాదాపుగా ఐదు వందల తొంభై కిలోమీటర్ల ఉన్న దూరము నాలుగు వందల అరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు కిలోమీటర్ల మేర తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రయాణ సమయం కూడా పద్నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటలకు తగ్గే ఆస్కారం చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఈ ప్రయోజనము వాణిజ్య, అదేవిధంగా సాధారణ ప్రయాణికులకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అదే అదేవిధంగా విశాఖలోని ఓడరేవు రెండు ఓడరేవు ఉండడంతో కార్గో సేవలు కూడా వాటి కార్య కార్యకలాపాలు కూడా మరింత విస్తరించే అవకాశం అని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. వీటితో పాటు కూడా ఆ ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతో పాటు కూడా పార్వతీపురము, మన్యం జిల్లాలోని అనేక ప్రాంతాలు ఆర్థికంగా, సామాజికంగా, పర్యాటకంగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. వీటితో పాటు కూడా స్థానిక ఉత్పత్తులు తదితర ఖనిజాలు కూడా ఆ ఎగుమతులు అభివృద్ధి చెంది ఆయా ప్రాంతాలను పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక ప్రజలు ఆశ వ్యక్తం చేస్తున్నారు. హరిత జాతీయ రహదారి ప్రాంతం నుంచి కెమెరా నాగేశ్వరరావుతో ఓబ్లేష్, ETV న్యూస్.